అందరికీ నమస్కారం. Welcome to AP Pensioners YouTube channel. ఈరోజు ఈ వీడియోలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వ సర్వీస్ మరియు ఫ్యామిలీ పెన్షనర్స్కి సంబంధించిన ముఖ్యమైన అంశము యాన్యువల్ వెరిఫికేషన్ సర్టిఫికేట్ గురించి ఈ వీడియోలో వివరిస్తాను. పెన్షనర్లకు రాబోయే ఆర్థిక సంవత్సరంలో నెల నెల పెన్షన్లు చెల్లించాలంటే నడుస్తున్న ఆర్థిక సంవత్సరం ముగిసేలోపు వారు జీవించి ఉన్నట్లుగా సమర్పించే ధృవీకరణ యాన్యువల్ వెరిఫికేషన్ సర్టిఫికేట్. దీన్నే లైఫ్ సర్టిఫికేట్గా వ్యవహరిస్తారు. గతంలో ఈ సర్టిఫికేట్ను నిర్దేశించిన ఫిజికల్ ఫామ్లో పెన్షనర్లు వారు పెన్షన్ తీసుకుంటున్న బ్యాంకు ద్వారా సమర్పించేందుకు విధానం ఉండేది. తర్వాత దీనిని సంబంధిత ట్రెజరీ వారికి సమర్పించే విధంగా మార్చారు. అయితే ఇప్పుడు ప్రభుత్వం వారు ఏవీసీని సులభతరం చేస్తూ కొన్ని ప్రత్యామ్నాయ మార్గాల ద్వారా సమర్పించే విధానాన్ని ప్రవేశపెట్టారు. ఏ ఏ మార్గాల ద్వారా సమర్పించాలో మీకు ఈ వీడియోలో వివరిస్తాను. సబ్ ట్రెజరీ ద్వారా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని ఏ ట్రెజరీ నుంచైనా ఏవీసీని సమర్పించవచ్చు. మీ యొక్క మొబైల్కి లింక్ అయిన ఆధార్ కార్డ్, సిఎఫ్ఎంఎస్ నెంబర్ మరియు మీ మొబైల్ నెంబర్ను ఖచ్చితంగా తీసుకువెళ్ళాలి. ఈ ఏవీసీ సబ్మిట్ చేసినందుకు ఎటువంటి రుసుము చెల్లించవలసినటువంటి అవసరం లేదు. ఇది పూర్తిగా ఉచితం. పెన్షనర్ల అసోసియేషన్ కార్యాలయం ద్వారా మీ దగ్గరలో ఉన్న పెన్షనర్ల అసోసియేషన్ కార్యాలయంలో దీన్ని సమర్పించవచ్చు. నేను పైన తెలిపిన విధానం ద్వారా ఏవిసిని సబ్మిట్ చేయవచ్చు. వీటికి ఎటువంటి రుసుము చెల్లించవలసిన అవసరం లేదు. ఇది కూడా పూర్తిగా ఉచితం. మీ సేవ ద్వారా అయితే అన్ని మీ సేవా కేంద్రాల్లో దీన్ని చేయరు. ఆంధ్రప్రదేశ్ ట్రెజరీలో లింక్ అయిన యాప్ ద్వారా కొన్ని పరిమిత మీ సేవా కేంద్రాల వద్ద ఏవిసి సబ్మిట్ చేయాలి. అలాగే ఇండియన్ పోస్టల్ డిపార్ట్మెంట్ వారి సేవలు అందుబాటులో ఉన్న పోస్టల్ ప్రతినిధి ద్వారా ఇంటి నుంచే 70 రూపాయలు రుసుముతో సబ్మిట్ చేయవచ్చు. ముఖ్య గమనిక, పెన్షనర్లు ఒకవేళ ఎం ఆధార్ యాప్ను ఉపయోగించినట్లయితే ఏవీసీ సమర్పించేటప్పుడు ఆధార్ను అన్లాక్ చేయాలి. అలా చేయని పక్షంలో మీ మొబైల్కి ఓటీపీ రాదు. సర్వీస్ మరియు ఫ్యామిలీ పెన్షనర్లు ఆన్లైన్ సబ్మిషన్ విధానం తెలియని వాళ్ళు నేను పైన తెలిపిన విధానం ద్వారా మీకు ఏది తేలిగ్గా ఉంటుందో ఎంచుకొని మీ యొక్క యాన్యువల్ వెరిఫికేషన్ సర్టిఫికేట్ను 1 జనవరి 2025 నుంచి 28 ఫిబ్రవరి 2025 లోపల సబ్మిట్ చేయాలి.
ఒకవేళ ఎవరైనా మంచంలో నుంచి కదలలేని స్థితిలో ఉండి పై విధానాలు వినియోగించుకోలేకపోతే ఆ సమాచారం లిఖితపూర్వకంగా పెన్షనరు వివరాలు తెలుపుతూ వారి కుటుంబ సభ్యులు ఆ జిల్లా ట్రెజరీస్ అండ్ అకౌంట్స్ శాఖ డిప్యూటీ డైరెక్టర్ గారికి సంబంధిత ట్రెజరీ వారిని కలిసి దరఖాస్తు చేస్తే వారు సర్టిఫికేట్ స్వీకరించేందుకు తగు చర్యలు తీసుకుంటారు. హైదరాబాద్లో నివాసం ఉంటున్న ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వ పెన్షనర్లకి వీడియో కింద డిస్క్రిప్షన్లో యాన్యువల్ వెరిఫికేషన్ సర్టిఫికేట్ సబ్మిషన్ చేసే కొన్ని నెట్ సెంటర్స్ వివరాలు షేర్ చేస్తాను. దీని ద్వారా మీరు ఏవిసిని సబ్మిట్ చేయవచ్చు. అలాగే Medwell broking private limited, Ameerpet, Hyderabad వారికి కూడా ఏవిసి సబ్మిట్ చేయవచ్చు. దీనికి ఎటువంటి రుసుము చెల్లించవలసినటువంటి అవసరం లేదు. ఇది పూర్తిగా ఉచితం. దీనికి సంబంధించినటువంటి వివరాలు వీడియో కింద డిస్క్రిప్షన్లో షేర్ చేస్తాను. ఇక జీవన్ ప్రమాణ్ యాప్ ద్వారా ఏవిసి ఎలా సబ్మిట్ చేయాలి, విదేశాల్లో ఉంటున్న పెన్షనర్స్ ఏవిసిని ఏ విధంగా సబ్మిట్ చేయాలి, అలాగే సిఎఫ్ఎంఎస్ పోర్టల్లో ఏవిసి ఎలా సబ్మిట్ చేయాలి అనే దాని గురించి తర్వాత వీడియోలో వివరిస్తాను. నా వీడియో కనుక నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుంటారని చెప్పి భావిస్తాను. ధన్యవాదాలు.